హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Saritha. Welcome to my channel Twins Rithika Rithik Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మా పిల్లలు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు తినే మీల్స్ అన్నీ చూపిద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ 9కి ఓట్స్ అయితే పెట్టాను. 11 ఓ క్లాక్కి బాయిల్డ్ ఎగ్ పెట్టాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే వెజిటేబుల్ రైస్ పెట్టాను. రైస్లోకి బీరకాయ పప్పు. ఈవినింగ్ 4కి అయితే 2 బనానాస్ ఇచ్చాను. ఈవినింగ్ 6కి అలా స్వీట్ పొటాటోస్ పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. And once again, thank you so much watching this video till the end, and see you until the my next video. Bye bye and take care.